నన్ను నేను అద్భుతంగా మోటివేట్ చేసుకుంటున్నాను. నన్ను నేను ఉన్నతంగా భావిస్తున్నాను. Thank you universe, thank you money. నన్ను నేను అద్భుతంగా మోటివేట్ చేసుకుంటున్నాను. నన్ను నేను ఉన్నతంగా భావిస్తున్నాను. Thank you universe, thank you money. నన్ను నేను అద్భుతంగా మోటివేట్ చేసుకుంటున్నాను. నన్ను నేను ఉన్నతంగా భావిస్తున్నాను. Thank you universe, thank you money. నేను డబ్బుకు సంబంధించిన గోల్స్ ఎల్లప్పుడూ సాధిస్తాను. Thank you universe, thank you money. నేను డబ్బుకు సంబంధించిన గోల్స్ ఎల్లప్పుడూ సాధిస్తాను. Thank you universe, thank you money. నేను డబ్బుకు సంబంధించిన గోల్స్ ఎల్లప్పుడూ సాధిస్తాను. Thank you universe, thank you money. నేను ప్రతిరోజు మిలియన్స్ సంపాదిస్తాను. Thank you universe, thank you money. నేను ప్రతిరోజు మిలియన్స్ సంపాదిస్తాను. Thank you universe, thank you money. నేను ప్రతిరోజు మిలియన్స్ సంపాదిస్తాను. Thank you universe, thank you money. నేను అడిగిన వెంటనే విశ్వం నాకు డబ్బు అందజేస్తుంది. Thank you universe, thank you money. నేను అడిగిన వెంటనే విశ్వం నాకు డబ్బు అందజేస్తుంది. Thank you universe, thank you money. నేను అడిగిన వెంటనే విశ్వం నాకు డబ్బు అందజేస్తుంది. Thank you universe, thank you money.